అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజున మా పాడేరు నియోజకవర్గ ప్రజలందరికీ, మా గిరిజన సోదరి సోదరులందరికీ, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సోదరి సోదరులందరికీ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఏదైతే మనందరూ తెచ్చుకున్నామో, ఈ కూటమి ప్రభుత్వ పాలనలో గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనలో గతంలో గిరిజన ప్రాంతాలు ఎంత అభివృద్ధి చెందిందో ఇంకా అంతకు మించి అభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారు, నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో రేపు రాబోయే ఐదు సంవత్సరాలలో ఎంత అభివృద్ధి చెందుతుందో మనమంతా కూడా ఖచ్చితంగా చూస్తాం. ఎందుకంటే ఈరోజు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు గిరిజనుల కోసం జీవో నెంబర్ త్రీ గురించి ఆ రోజు ఏదైతే ఇస్తానని చెప్పారో ఖచ్చితంగా జీవో నెంబర్ త్రీ ఇస్తారని మేము భావిస్తున్నాం. అంతేకాదు, ఇప్పటికే మా గిరిజన ప్రాంతాల్లో రోడ్ల కోసం, మంచినీళ్ళ కోసం నిధుల్ని కూడా కేటాయింపులు జరగడం జరిగింది. ఇంకా సంక్షేమ పథకాలు ఏదైతే సూపర్ సిక్స్ ఉందో ప్రతి ఒక్క గిరిజనులకి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా చేరే విధంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులము, కార్యకర్తలు అందరం కూడా కృషి చేస్తామని ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజున గిరిజనుల అభివృద్ధి సంక్షేమం ఇంకా మెరుగ్గా పడాలని ఆశిస్తూ మరొక్కసారి ప్రతి ఒక్క గిరిజన సోదరి సోదరులకు హృదయపూర్వకంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.